Nellore నగరంలోని స్థానిక పొగతోట నందుగల ప్రభావ పాఠశాల నందు ఈరోజు ఉదయం ప్రముఖ చిత్రకారుని 54 అంతర్జాతీయ అవార్డు గ్రహీత, గౌరవ డాక్టరేట్ పొందిన లక్ష్మీ సుహాసిని ఆధ్వర్యంలో 30 వ్యర్థ పదార్థాలతో చిత్రలేఖనమును ఎగ్జిబిషన్ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. వృత్తిరీత్యా లెక్చరర్గా పనిచేసిన సుహాసిని క్రీడలలో, చిత్రలేఖనములో మంచి ప్రావీణ్యం కలదు. ఆ క్రమంలో చిత్రలేఖనంపై ఆసక్తితో అంచెలు అంచెలుగా అభివృద్ధి చెందుతూ లింక్ ఆఫ్ బుక్ నందు స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లింక్ ఆఫ్ బుక్ అవార్డు గ్రహీత, ఆర్ట్ అకాడమీ అధినేత అమీర్జాన్ హాజరయ్యారు. ఈ విధమైన వ్యర్థ పదార్థంతో చిత్రలేఖనమును ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం నెల్లూరు ప్రజలకు మంచి శుభ పరిణామం అని, కళాకారులు ప్రతి ఒక్కరూ ఎగ్జిబిషన్ ని ఒకసారి వచ్చి తిలకించవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గోవిందరాజుల సుభద్ర, చంద్ర, లతా, సునీత, రవి, కళాకారులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
లక్ష్మీ సుహాసిని గారు మాకు గత 20 సంవత్సరాల నుంచి ఆమెతో పరిచయం మాకు. సింహపురి ఫైన్ ఆర్ట్స్ నుంచి మాతో ఆమె ప్రయాణం చేస్తున్నారు. ఆమె అప్పట్లో ఈ మహిళా ఉద్యమాల మీద, వాటి మీద ఆమె పత్ర చిత్రలేఖనిగా గుర్తింపు పొందారు. ఆమె వేసిన చాలా పెయింటింగ్స్ కానివ్వండి, ఆమె ఆకులతో తయారు చేసిన బొమ్మలు అవన్నీ కూడా చాలా అవార్డులు తీసుకున్నారు. ఆమె ఇప్పటికీ వరల్డ్ వైజ్గా 54 ప్రపంచ రికార్డులు అందుకుంది. అంతేకాకుండా లిమ్కా బుక్ రెండు సార్లు తీసుకున్నారు. ఇప్పుడు ఈ చేసే ఐటెం కూడా 30 రకాల వ్యర్థ పదార్థాలతో 30 కళాఖండాలని సృష్టించి ఈరోజు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాము. ఇది కూడా మేము అనేక రికార్డ్స్కి నామినేట్ చేస్తున్నారు మేడం గారు, వరల్డ్ రికార్డ్స్కి. ఇది వరల్డ్ రికార్డ్ కూడా అవుతుంది. ఎంతవరకు చేయలేదు, 30 ఐటమ్స్తో 30 రకాలుగా. అది కూడా రావాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి గారు కానివ్వండి, అది వారు అన్నపూర్ణ గారు, నా తోటి స్నేహితురాలు, మా ఫ్రెండ్ సునీత గారు, ప్రభా ఇక్కడ మాకు అరేంజ్ చేసి ఇచ్చిన చంద్ర మేడం గారికి, వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈమె ఒక ఆర్టిస్టే కాకుండా ఆమె రిటైర్డ్ లెక్చరర్, తెలుగు లెక్చరర్. ఆమె చాలా కథలు కానివ్వండి, పాటలు అన్ని, కవితలు అన్ని రాసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆమె స్పోర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ వైడ్ కొన్ని మెడల్స్ అవి తీసుకోవటం, ఆమె చాలా ఇంట్రెస్ట్గా ఇవన్నీ త్రోబాల్, షాట్ పుట్ వీటన్నిటిలో ఆమె ప్రతిభ చూపించున్నారు.
డిస్క్ చాలా జావలిన్.
ఆమె ఇంత వయసులో కూడా చాలా యాక్టివ్గా ఈ కళాఖండాలన్నీ కొద్ది గంటల్లో టైం పెట్టుకొని ఆమె రికార్డ్ కోసం తయారు చేశారు. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఆమెకి గ్యారెంటీగా రికార్డులో ఇది ఎంటర్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ కళాఖండాలన్నీ మన నెల్లూరులో వాళ్ళందరూ కూడా వచ్చి చూసి ఆమెను ప్రోత్సహించాలి. చాలా చిన్నపిల్లలు కొందరు ఆర్టిస్టులు ఇవన్నీ కొన్ని తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. వేస్ట్ మెటీరియల్ ఇలా కూడా ఉపయోగిస్తారా, ఇంత అద్భుతంగా కళాఖండాలు తయారు చేయగలమా అనేది కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అందరికీ thank you.
నమస్సులు. నెల్లూరులో చిత్ర ప్రదర్శన చేసి నేను చాలా రోజులైంది. నిజానికి సింహపురి ఫైన్ ఆర్ట్స్ అకాడమీలో ప్రతి ఏటా జరిగే ఆర్ట్స్ ప్రదర్శనలలో నాకు ఒక ఆకుల బొమ్మని కంపల్సరీగా పెట్టేదాన్ని. అన్ని బొమ్మల మధ్య ఆకుల బొమ్మ ఏది అని వెతికి మరీ చూసి మీ బొమ్మ బాగుంది మేడం అని చెప్పేవాళ్ళు. అలా పత్రాలతో మొదలుపెట్టిన చిత్రాలు 2000 నాటికే నాది Guinness, sorry, Limca book of record అయింది. ఆ తర్వాత 2010లో పెటల్స్తో చేసిన విభాగంలో రికార్డ్ అయింది. 2013 నుంచి India book, Asia book, wonder book, genius book, miracle book ఇట్లా వరుసగా ఒక్కో దాంట్లో రెండేసి మూడేసి రికార్డ్స్, మూడేసి కేటగిరీల్లో నేను రికార్డ్ పొందాను. ఆన్ the whole ఇప్పుడు 5 కేటగిరీల్లో 54 వరల్డ్ రికార్డ్స్ పొందాను. అయితే రికార్డ్స్ అనేవి బై ప్రోడక్ట్. నా ఆర్ట్కి ప్రధాన ఉద్దేశం నన్ను నేను చురుకుగా పెట్టుకుంటూ నా చుట్టూ ఉన్న సమాజానికి అద్దంలా వ్యవహరించేందుకు చేసే ఓ ప్రయత్నం నా art.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.